Hi everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ హెల్దీ అయిన జొన్నపిండి దోశలని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అప్పటికప్పుడు వేసుకోవచ్చండి. ఇది ఓ ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ దోశలను మనం అల్లం పచ్చడితోన, టమాటా చట్నీతోన, దేనితోనూ సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయండి. హెల్దీ అయిన దోశలను ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా గిన్నెలో ఒక కప్పు జొన్నపిండి వేసుకొని ఒక కప్పు నీళ్ళు వేసుకొని పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ఉండలేం లేకుండా ముందుగా కలుపుకోవాలండి. పిండిని ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇంకొక కప్పు నీళ్ళు వేసుకోవాలి. ఇలా ఇంకో కప్పు నీళ్ళు వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. పిండి ఇది పల్చగా ఉంటేనే దోశ చాలా బాగా వస్తాయండి. పిండి అయితే పల్చగా ఉండాలండి. ఇప్పుడు ఇంకొక కప్పు నీళ్ళు వేసుకోవాలి. ఒక కప్పు జొన్న పిండికి మొత్తం 3 కప్పుల నీళ్ళు వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, పిండి అయితే ఈ విధంగా ఉండాలి. పిండిని ఇలా బాగా కలుపుకున్నాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, తురుముకున్న ఒక కప్పు క్యారెట్ వేసుకోవాలండి. వీటన్నిటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక పిండిని అయితే ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెన్నం పెట్టుకోవాలి. దోశల ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె రుద్దుకోవాలండి. కొంచెం నూనె వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ముందుగా మనం కలిపి పెట్టుకున్న దోశ పిండిని ఈ విధంగా దోశలు వేసుకోవాలి. ఈ దోశను కాల్చుకునేటప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి దోశను. ఈ విధంగా మంచిగా కాలిన తర్వాత చూడండి, ఇలా క్రిస్పీగా అయిన తర్వాత పైన నూనె వేసుకోవాలండి. ఈ విధంగా నూనె వేసుకొని కొద్దిగా పైనుంచి కారం చిలకరించుకోవాలి. చూడండి, ఈ విధంగా కూర కారమైనా వేసుకోవచ్చు, వెల్లుల్లి కారం ఉంటే అదైనా వేసుకోవచ్చండి. ఇలా కారం వేసుకున్నాక పైనుంచి క్యారెట్ తురుము వేసుకోవాలండి. దోశ పైన ఈ విధంగా క్యారెట్ తురుము వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కానీ నా దగ్గర ప్రజెంట్గా కొత్తిమీర లేదండి, కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా క్రిస్పీగా అయ్యే వరకు అయితే కాల్చుకోవాలి దోశని. చూడండి, ఇలా క్రిస్పీగా కాలిన తర్వాత తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. చూడండి, ఇలానే దోశలు అన్నిటినీ వేసుకోవాలండి. మనం క్యారెట్ తురుము కొత్తిమీర వేసామంటే చూడడానికి బాగుంటుంది, తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదే విధంగా మిగతా పిండిని దోశలు వేసుకోవాలండి. పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే హెల్తీ జొన్న పిండి దోశలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరికి కూడా మంచిదండి ఈ దోశలు అయితే. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.